సరేనండి, ఉదయాన్నే లేసి అయితే ఇంకా వంట ఏం చేయలేదనమాట. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా ఉదయం లేసి ఇంక వంట ఏం చేయలేదండి. ఇంక నైట్ అయితే రొయ్యలు ఉంటాయి కదా మామూలుగా ఎండిపోయినాయి. ఇంకా ఎండు రొయ్యలతో అయితే కర్రీ అయితే చేసాను అనమాట. అయ్యే ఉంది కర్రీ అయితే చాలా ఉంది. ఇంక నైట్ నేను తినలేదండి. ఇంకా అదే బాగా పొద్దున్న తిన్నాడు, ఇంక నాకు బాగా సరిపోయింది అనమాట. ఇంక మధ్యాహ్నం లంచ్కి వస్తాడు కదండి. ఇంకా అప్పుడు కూరగాయలు అయితే ఇంట్లో ఏం లేవు, టమాటా పచ్చిమిరకాయ కూడా లేవు. పప్పు చేద్దామన్నా ఇంక నిన్నే కదా పప్పు చేసింది, ఎన్నిసార్లు పప్పు ఎందుకులే అని చెప్పేసి అయితే ఇంక అత్తమ్మ అయితే పండుమిరకాయ పచ్చడి చేసిందనమాట. మొన్న వీడియో కూడా తీసినారు కదండి. ఇంకా పచ్చడి అయితే తొక్కిందనమాట. ఇంకా అదైతే తీసుకొచ్చాను ఆ పండుమిరకాయ పచ్చడి. అత్తమ్మ పండుమిరకాయ పచ్చడి పెట్టండి తీసుకొని చెప్పేసరికి లేక ఒక బాక్స్కి అయితే తీసుకొచ్చానండి. అది తాలింపు వేసి దాంట్లోకి అయితే గడ్డిపప్పు చేస్తాను. ఎందుకంటే అది కొంచెం లైట్గా మంట ఉంది. అంటే పెట్టి నెల రెండు నెలే కదా అయింది, ఇంక 3 నెలలు ఉంటే పచ్చడి బాగా మాగి మంట ఉండదు అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా రైతు బజార్కి వెళ్ళి అయితే బాగా అయితే కూరగాయలు తెస్తాను అన్నాడండి. ఇప్పుడు నేనైతే గట్టిపప్పు అను ఇంకా పండుమిరపకాయ పచ్చడి అయితే తిరగమాత పెడుతున్నాను. ఇంకే విధంగా చేస్తానైతే మీకు చూపిస్తాను చూడండి. అయితే శుభ్రంగా కడిగానండి. ఇంకా గ్యాస్ అయితే ఆన్ చేసుకొని మూత పెట్టేసుకోవాలా. చూసారు కదండి పచ్చడి ఏ విధంగా ఉందో, చాలా బాగుంది చూడడానికి. మెత్తగా మెదిగిపోయింది అనమాట, రుబ్బినట్టుంది. ఇంక నేనైతే తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకొని ఉడుకుడు కన్నంలో తింటే చాలా బాగుంటుందండి పచ్చడి అయితే మాత్రం. దీన్ని అయితే తాలింపు అయితే వేసుకుందాం ఒకసారి. పప్పు ఉడికినాక ఇంకోసారి తాలింపు అయితే సరిపోయింది. ఇంకా అక్క ఏం చేస్తుందో చూడాలా. మా అక్కాయలు వచ్చేసి అయితే మాత్రం మాట్లాడుతూ ఉన్నారు. ఏం కూరక్క నవ్వితే ఏం కూరక్క అంటే ఏం కూర?
పచ్చడి.
ఏం పచ్చడి అక్క నీది?
పచ్చిమిరపకాయలు టమాటా.
అక్క నత్తండి మా ఇంటి పక్కన ఆంటీ అండి. ఇంక వీడియో తీయటం అయితే అసలు ఆంటీ మీదేం కూర?
మాది కూడా పచ్చిమిరపకాయలు టమాటా.
పచ్చడి. అందరు పచ్చడేనండి వాళ్ళు చేసింది. దొండకాయ పచ్చడి, ఇది
టమాటా పచ్చడి.
టమాటా పచ్చిమిరపకాయ ఫ్రై చేసి అయితే పచ్చడి చేసింది. మా ఏసు బాబునో ప్రిన్సీ అయితే ఆడుకుంటున్నారండి. ఏసు బాబు హాయ్. ప్రిన్సీ నువ్వా? ఆ పిల్ల చెప్పదా? Princy hi. మా ప్రిన్సీ అసలుకే చెప్పదండి, మా ఏసు బాబు చూతాడు. అక్కడికైతేనండి ఇంక ఇప్పుడు వెళ్ళొచ్చాను. ఇంకా కందిపప్పు అనేది ఒక 20% అన్నా ఉడికినాయి లేదో చూడాలా. గంట పెట్టి ఇప్పుడే ఉడుకుతా ఉన్నాయి. మూత అయితే పెట్టేసుకొని ఇంకోసారి పండు మిరపకాయ పచ్చడి తాలింపు వేసుకోవాలా. అయితే పప్పు అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా అలానే దీంట్లో అయితే పండు మిరపకాయ పచ్చడి తాలింపు వేసుకోవాలా. పచ్చడికి తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి.
ఆయిల్ అంతా అయితే బాగా హీట్ అవ్వాలా. అయితే బాగా హీట్ అయిందండి. మినపగుళ్ళు ఇవి వేసుకుంటే బాగా క్రంచీ క్రంచీగా అయితే పంట కింద అయితే బాగా నలుగుతాయి, బాగుంటాయి. అలానే కొద్దిగా వీటిలో అయితే ఎక్కువ అయ్యే వస్తున్నాయండి. అదేవిధంగా ఆనియన్ తీసుకుని అయితే బాగా ఫ్రై చేస్తాం. ఫ్రై అయినాయి కదండి ఆ విధంగా. ఇంకా పచ్చడి అయితే దీంట్లో వేసుకొని మొత్తం కలిదిప్పేసుకుందాం. అత్తమ్మ పోయినసారి అయితే సూపర్ చేసిందండి పండు మిరపకాయ పచ్చడి అయితే. అసలు అయితే తినేకొని తినాలనిపించింది. ఆ విధంగా అయితే సూపర్గా ఉందన్నమాట. ఇదైతే మొన్న చేసింది అనమాట ఈ పచ్చడి. ఇలాంటి పనుల టైంలో ఒకవేళ కూర వండుకునేటప్పుడు అందుబాటులో ఉంటే ఈ పచ్చడి ఉడుకుడు కన్నులో తింటే అబ్బా ఆ టేస్ట్ ఎవరైనా అంత బాగుండిద్ది పండుమిరపకాయ పచ్చడి అయితే. మా అత్తమ్మ చేసే పండుమిరపకాయ పచ్చడి చాలా ఫ్యాన్స్ ఉన్నామండి ఇంట్లో అందరం అయితే. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలా. ఇంకా కొంచెం ఉందన్నమాట. ఇంకా ఒక పూట కింద తినలేంగా. దీన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే తాలింపు పెట్టుకొని చాలా రోజులే ఉండిద్ది, చాలా బాగుండిద్ది అండి పచ్చడి కూడా. చాలా వరకు అయితే ఉడికిపోయింది అనమాట. పచ్చడి తాలింపు అయితే అయిపోయింది కదా. ఇంకా లంచ్కి వచ్చినాక బాగా తినేటప్పుడు టేస్ట్ ఎలా ఉందనేది చూపిస్తానండి.
సరేనండి. ఇంకా ఈ స్వీట్ పొటాటో అయితే మా అమ్మోళ్ళ ఇంటికాడైతే తీసుకున్నాను అనమాట. మాకెళ్ళి అయితే గన్సిగడ్డలు అంటారు. ఇంక ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నాం కానీ కుదరట్లేదండి. నాకైతే ఇదే సరిపోతుంది. ఇంకా అమ్మాయి ఏడవటం, నాకు లైట్ నిద్ర కూడా ఉండక ఇంక పగులు నిద్రపోతున్నాను. ఇంకెట్టయినా కానీ ఇంక వీటి పని బట్టి ఎలా అయితే గనిసిగడ్డలు చేయాలని చెప్పేసి అయితే పొద్దున్న అయితే ఇంక బావ చేత అయితే మాత్రం శుభ్రంగా అయితే చేస్తున్నాడండి బావ అయితే. బావ నాకు అసలు రాదు బావ, నేను తింటమే కానీ ఎప్పుడు చేయలేదు, కొంచెం ఆయిల్ ఎలా మగ్గుద్ది అని అన్నాను. మరి చిత్రం అనుకోవచ్చు, నేను ఎప్పుడు వీటిని వండలేదండి. మా అమ్మ చెబుతుంది కానీ అమ్మో ఒకవేళ టేస్ట్ ఎలా ఉండిద్దేమో బావ, ఫస్ట్ సారి నువ్వు చెయ్యి, సెకండ్ టైం అయితే నేను చేస్తానంటే సరే అన్నాడండి. ఒక్కొక్కరు అయితే హెల్ప్ చేయరు. ఇంకా మా ఆయన వచ్చేసి అయితే దేంట్లో అయినా నాకు సహాయపడతాడండి, ఏ పనులైనా కానీ. రాదంటే ఏదో ఒకటి దగ్గరుండి మరీ నేర్పిస్తాడు. ఇంకా ఇలాంటి భర్త దొరకటం నా అదృష్టం అనుకోవచ్చు అనమాట. బావ నేను క్లీన్ చేస్తానంటే నీకు రాదులే నేనే క్లీన్ చేస్తానని చెప్పేసి అయితే బావే మొత్తం క్లీన్ చేసి అయితే దగ్గరుండి నేర్పిస్తున్నాడు. అన్నీ నేర్చుకో, ఈసారి నువ్వే చేయాలి, ఇంకన్నీ రావంటావు అని అంటున్నా ఉన్నాడు. సరే బావ అని చెప్పాను. ఇంకే విధంగా చేస్తాను అనేది అయితే చూపిస్తాను. చిక్కు మొత్తం అయితే తీసిన తర్వాత ఇంక వాటర్ అయితే శుభ్రంగా అయితే కడిగేసుకోవాలండి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత బావ అయితే ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఏంది బావ అంటే ఒళ్ళు నొప్పులుగా ఉండి బుజ్జి, ఇంకా దాంట్లో కొంచెం ఆయిల్ పోసి ముక్కలు వేసి ఇంక మగ్గిస్తే సరిపోయిద్ది. మరీ సిమ్ములో పెట్టి హై ఫ్లేమ్లో పెడితే అడుగు అంటితే మగ్గవు పెట్టమని చెప్పాడు. సరే బావ అంటే ఇంకా వంట కూడా మరీ పెద్ద బ్రహ్మద్యాలు చేస్తున్నావు నువ్వు, అసలు నీకు వచ్చి కూడా చేతులు ఆడుతున్నట్టుంది అంటే కాదు బావ నాకు రాదంటే అసలు నమ్మట్లేదు.
మీరు అనుకోవచ్చు ఏందమ్మా నీ బోటకొనొచ్చు కాదా, నేను ఎప్పుడు చేయలేదు, చేస్తే తినడం కానీ ఎప్పుడు చేయలేదు. చదువుతున్నా ఫస్ట్ టైం కదండి, ట్రై చేయాలంటే ఎవరికన్నా భయం పుట్టింది. నేను అలా అలానే చేస్తూ ఉన్నాను. ఆయిల్ అయితే పోసేసి మొత్తం అయితే ఆయిల్ కలిసేటట్టు కలదిప్పాను. బావ అన్నాడు అట్ట కలదిప్పకూడదు, మూత వేయాలని చెప్పాడు. ఇంకొక అరగంటకి అయితే గన్సిగడ్డలు అయితే ఇంక ప్రిపేర్ అయిపోయింది. గన్సిగడ్డలు చేయడం అయిపోయింది, తినడం అయిపోయింది. మధ్యాహ్నానికి అన్నీ ప్రిపేర్ చేసిన, పొద్దున్నే చేసినాను కాకపోతే క్లిప్ కొద్దిగా ముందు పెట్టాను. అన్నానికి వచ్చే టైం అయిందండి. ఇంకా అందరూ అన్నానికి వస్తున్నారు కానీ ఇంకా బావాళ్ళు అయితే ఇంకా అన్నానికి రాలేదు. చూస్తూ ఉన్నాను ఇంకెప్పుడు వస్తారో ఏమో.
సరేనండి, ఇంకా అన్నంలో అయితే ఇంకా పప్పు అన్న పచ్చడి అయితే వేసుకున్నాను. పోయినసారి పచ్చడి అయితే చాలా బాగుంది, ఈసారి ఇంకెలా ఉందనేది టేస్ట్ చేద్దాం. అత్త చేసింది గట్టి పప్పు ఇంకెనిపోయానండి పై పైనట్టుగా బాగా మెత్తగా అదే ఉడికిపోయింది. పోయినసారి అయితే ఉత్త పచ్చడే తిన్నామండి మేమైతే, పప్పు కూడా చేసుకోలేదు దాంట్లోకి. తినే కొంది ముద్దాల్సింది. ఇదైతే చాలా బాగుంది పచ్చడి కూడా, కాకపోతే కొద్దిగా మాగాలి ఇంకా.